హలో హాయ్ అండి, మరొక వీడియో అయితే నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మా లంచ్ స్పెషల్ అయితే బీరకాయ కర్రీ పచ్చనగపప్పు వేసి చేస్తున్నా. నిన్న సండే కదా, మా బుడ్డోడు చికెన్ కర్రీ తిని ఈరోజు కూడా చికెన్ కర్రీ కావాలని తెగ గోల్ చేశాడు. సో వాడి కోసం అయితే బీరకాయ కర్రీ కొంచెం స్పెషల్గా అయితే చేశానండి. ముందైతే పీస్ వరకు సైడ్ చేసి తొక్క వరకు అయితే తీసి పచ్చడి చేస్తానండి, వేస్ట్గా పడేయకుండా. లేతగా ఉంటే టేస్ట్ చాలా బాగుండిద్దండి బీరకాయ తొక్కుతో చేసే పచ్చడి. ఇక్కడైతే కట్ చేసుకోవడం అయిపోయింది. ఇంకా కర్రీ స్టార్ట్ చేసేద్దాం, వచ్చేయండి. నేను ఫస్ట్ చేసిన కర్రీ మెచ్చుకున్నది ఏదైనా ఉందా అంటే అది బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీనేనండి. నేను ఫస్ట్ టైం ఈ కర్రీ మా అమ్మ దగ్గర చూసి ట్రై చేసినప్పుడు మా అన్నయ్యకైతే తెగ నచ్చేసింది. చాలా బాగుంది చాలా బాగుందని ఆ రోజంతా పొగుడుతూనే ఉన్నారు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఆనియన్ కొద్దిగా తాలింపేసి మగ్గనియ్యండి. నేనైతే ముందుగానే పచ్చిశనగపప్పుని ఒక 1 అవర్ ముందు నానబెట్టుకున్న. ఆనియన్ బాగా మగ్గిన తర్వాత పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసి ఆయిల్లో బాగా కొద్దిగా వేపండి ఒక 2 మినిట్స్. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం వేస్తే చాలండి, ఎక్కువ వేస్తే అంత టేస్ట్ ఉండదు. లైట్గా వేసామా లేదా అన్నట్టు వేసి కొద్దిగా వేగనిచ్చి మనం బీరకాయ ముక్కలు యాడ్ చేసుకోవడమే. బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసి అందులో నుంచి వాటర్ వచ్చిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు పసుపు, సాల్ట్ యాడ్ చేసుకోండి. మరి కొద్దిగా సేపు మగ్గనిచ్చి కారం యాడ్ చేసుకోవడమే. ఇక్కడ మా బాబు తింటాడని నేను కారం తక్కువ వేసానండి. కారంతో పాటు లిటిల్ పించ్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం అంటే కొంచెమే వాటర్ అడ్జస్ట్ చేసుకొని బీరకాయ ముక్కలు మగ్గాక కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్.